ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేశారు. మరి కొద్దిసేపట్లో ప్రాంగణంలోకి అడుగు పెట్టబోతున్నారు మనందరి ప్రీతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పక్కన ఉప్పొంగే సముద్ర ప్రవాహం, మరొక పక్కన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్టేడియంలో జరుగుతున్నటువంటి ఆడుదాం ఆంధ్ర అద్భుతమైనటువంటి క్రికెట్ మ్యాచ్. దేనికదే పోటా పోటీ. ఈ పోటా పోటీని రసవత్తరం చేస్తూ ఫైనల్ డే ఫైనల్ మ్యాచ్ చూడటానికి, అలాగే విన్నర్స్ కు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి, యువతలో ఉత్సాహం పెంపొందించేందుకు ఆడుదాం ఆంధ్ర సృష్టికర్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనందరి ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేశారు. రాష్ట్ర ప్రజలందరి తరపున, క్రీడాకారులందరి తరపున వారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం. ఒకసారి గట్టిగా చప్పట్లతో మన ముఖ్యమంత్రి గారికి స్వాగతం చెబుదాం. నిలువెత్తుగా తల ఎత్తడం నేర్చుకునే తొలి పాఠం. ముని వేళ్లతో మేఘాలనే మీటేంతగా ఎదిగారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ పుష్పగుచ్చం అందిస్తున్నారు రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు బొత్స సత్యనారాయణ గారు వారి దంపతులు. పదిహేను సంవత్సరాల వయసు పైబడిన యువతను ఆరోగ్యకరమైన జీవన శైలిని శైలిని అలవర్చుకునేటువంటి వారిలో ప్రతిభను వెలికితీసి ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో గత డిసెంబర్ నెల ఘనంగా ప్రారంభించారు cricket, badminton, kho kho, kabaddi, volleyball పోటీలు. నలభై ఒక్క రోజులుగా జరుగుతున్నటువంటి ఈ పోటీలు ఈ రోజు ముగింపు దశకు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఆడుదాం క్రీడా పోటీలు, ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వారు నూట పంతొమ్మిది కోట్ల రూపాయలను కేటాయించి నిధులు మంజూరు చేయడం జరిగింది. మరి ఇందులో badminton, cricket, kho kho, kabaddi, volleyball నందు ఎంతో అత్యుత్తమమైనటువంటి క్రీడాకారులను వెలికితీశారు.
Check check check.
Sensible bat single అయితే లభించింది. గుడ్ బ్యాటింగ్ ఇద్దరు నుంచి. Good looking shot, excellent fielding. Eighty seven runs, three wickets loss. Another good shot. Oh, one more wicket is gone. A brilliant catch from the fielder. A మంచి క్యాచ్ అక్కడ ఫీల్డర్ నుంచి. క్యాచ్ అయితే చెక్ చేయడం జరుగుతుంది అనుకుంటా. I think so. I think something fishy is happening over there. One more wicket is gone. Good catch from the fielder. Eluru నాలుగో వికెట్ అయితే కోల్పోయింది. ఎనభై ఏడు పరుగుల వద్ద నాలుగో వికెట్ అయితే కోల్పోయింది team Eluru. Good catch, diving catch from the fielder. What a good catch from the fielder.
Medical team, please take care.